ఏమైందివా ఫిలిపు, సప్పుడు చేయకుండా అట్లనే ఉన్నావు, ఏమైంది చెప్పు, నీ బాధ ఏంటి? నేనేం పాపం చేసినా అన్నా నీకు? నేనేమైనా ఫీల్డింగ్ చేయానా, క్యాచ్లు పట్టానా, కీపింగ్ చేయానా, బాలింగ్ చేయానా? ఎందుకు కూకుండా పెట్టినావా నన్ను ఇట్లా? ఏ గట్ల కాదు ఫిలిపు, కొత్త కొత్తలకు ఛాన్స్ ఇస్తే ఎవరి దగ్గర ఏం టాలెంట్ ఉన్నా అని తెలుస్తుంది. నువ్వు ఎట్లన్నా ఫీల్డింగ్ చేస్తావు, బాలింగ్ చేస్తావు, కీపింగ్ చేస్తావు, నాకు తెలియదా? కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తే రాను రాను పోయే మ్యాచ్లకు ఎప్పుడైనా అవసరం పడతారని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం. నీకు ఇవ్వకుండా నీ మీద నాకు కక్ష ఉంటుందా? గట్ల కాదన్నా, మనము ఓడిపోతే ఒక రేంజ్లో ఓడిపోతే ఏం కాకపో, కానీ పోరాడి ఓడినాం కదా. ఒక పదకొండు రన్ల దగ్గర మనం ఓడిపోతే బాధ అనిపించిందన్న. ఓకే, ఎనీవే నెక్స్ట్ మ్యాచ్లో చూసుకుందామన్నా, గట్టిగా తీసుకుందాం వేరేటోళ్ళని. అయ్యారన్న, ఈ పంజాబ్ వాళ్ళు టేబుల్ లాస్ట్లో ఉండేటోళ్ళు, ఏ మ్యాచ్ కూడా చక్కగా గెలిచేటోళ్ళు కాదు. నువ్వు వచ్చినాక రూల్స్ మారింది, రూలింగ్ మారింది, మూడో నెంబర్కు ఎగవాకిరు. ఎట్లయితే ఎనీవే అన్న, కానీ నీ సెల్ఫ్నెస్ క్రికెట్కి మాత్రం హ్యాట్సాప్ అన్న. సెంచరీకి దగ్గర ఉన్నా కానీ స్ట్రైక్ సింగిల్ తీసి వేయటానికి ఇష్టమైందన్న. అసలు నిజంగా నీలాంటి క్రికెటర్లని ఎన్ని రోజులు పక్కకు పెట్టినందుకు కొందరు బాధపడాలి అట్లా.
A few moments later.
okay అన్న, anyway Congratulations. Gill bro, cricket అంటేనే ఇలా ఆడాలవా. టీ ట్వంటీలలో మనం సెంచరీ చేద్దాం, హాఫ్ సెంచరీ చేద్దామని చూస్తే ఇట్లా పదకొండు రన్లతో గెలము, అందుకే ఇట్లా ఆడింది. ఎనీవే ఏం చేస్తాం, ఇట్లా ఆడేసినగా ఒక మ్యాచ్ గెలిచినాం. గిట్లనే కాదు, గిట్లనే టీమ్మేట్స్ అందరు ఇలాగే ఆడాలి. ఈసారి కప్పు మనది. అంటే మీరు ఫైనల్ కొట్టుకుంటా కూకుంటే మేము ఏమైనా ఉట్టిగా మీకు బాల్ వేసుకుంటా మీతో ఓడిపోతారు అనుకుంటాం అనుకున్నా. నెక్స్ట్ మ్యాచ్ మీకు మాకు పడుతుంది. గాళ్ళకి ఫిలిప్స్ వస్తాడు, మీ పుల్లల్ని కట్కేయంగానే ఫిలిప్ లైట్ వచ్చినట్టుగా టక్క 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 పట్టి మిమ్మల్ని మొత్తంకి మొత్తానికి అవుట్ చేసేస్తా. అవును, ఆ మ్యాక్స్వెల్ ఒకటే బాల్ పట్టి అవుట్ కావాలని నీకు ఎవరైనా చెప్పిల్లావా? అరే కొద్దిగా కానీ స్కోర్ చేస్తావని ఎక్స్పెక్ట్ చేసిన. God is crazy. ఏ గట్లేం లేదన్న, ఫస్ట్ మ్యాచ్ కదా గిట్లా వచ్చిన మళ్ళీ బౌలింగ్ రషీద్ ఖాన్ గిట్లా అట్లా గిర్రనాలు దింపినట్టు దింపుతాండు. దింపుతా ఉంటే నాకు కొద్దిగా నెత్తి తిరిగినట్టు అయింది, అందుకే అవుట్ అయినా. నెక్స్ట్ మ్యాచ్లో ఎనీవే గీ అవగి అయ్యర్ కూడా గెలిచిండు లాస్ట్కి వస్తే. నాకేమైందో అర్థమవుతలేదు, గెలిచే మ్యాచ్ మరి దొబ్బింది, వీళ్ళు ఓడే మ్యాచ్ గెలిచారు. God is crazy. పంతన్న బాధపడకన్నా, సేమ్ టు సేమ్. ఎట్లయితే నెక్స్ట్ మ్యాచ్లో ప్రాక్టీస్ చేద్దాం, గట్టిగా ఆడదాం, కప్పు కొడదాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫన్నీ స్కూప్ మాత్రమే, ఎవరిని ఉద్దేశించింది కాదు, ఎవరు హర్ట్ కాకండి, ఓకేనా?